హాయ్ అండి, this is Raga. Please subscribe my channel Ragachakki official. ఈరోజు మనం చేయబోయే వంట టమాటా పప్పు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, కరివేపాకు, ఒలిచి పెట్టుకున్న చిన్నులపాయ రెబ్బలండి. ఇప్పుడు ముందుగా పప్పును 1కి 2 సార్లు కడిగి నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అరగంట సేపు అయినా పప్పు నానితే తొందరగా ఉడుకుతుందండి. నేనైతే కుక్కర్లోనే వండేస్తాను పప్పును కూడా. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. చూడండి, ముందుగా కడిగి పెట్టుకున్న పప్పును పెట్టేసి స్టవ్ వెలిగించుకోవాలండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేయాలి. తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేయాలండి. తర్వాత ఒలిచి పెట్టుకున్న చిన్నులపాయలు, అలాగే కరివేపాకు, తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. టమాటా ముక్కలు పప్పులోకి సన్నగా కట్ చేయకూడదండి. ఎప్పుడైనా అలా కట్ చేస్తే టేస్ట్ పోతుందండి. పెద్ద పెద్ద ముక్కలే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది పప్పులోను. అన్నీ వేసుకున్న తర్వాత పసుపు, కారం, తర్వాత చింతపండును కూడా మనం యాడ్ చేసుకోవాలండి పప్పులోకి. టమాటాలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కాబట్టి చూసి వేసుకోండి. చింతపండు కొంచెం అయితే సరిపోతుందండి. చింతపండును కూడా 1కి 2 సార్లు వాష్ చేసి వేసుకోవాలండి, లేకపోతే విసుకుంటుంది దాంట్లో కూడాను. ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి స్టవ్ని. తర్వాత కొంచెం ఉడకబట్టిన దాకా మనం అలాగ ఉంచేసేసి తర్వాత కుక్కర్ మూతని మనం పెట్టుకోవాలండి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత మనము దాదాపుగా 5 లేదా 6 విజిల్స్ వచ్చిందాకా మనము పప్పుని ఉంచాలండి. 5 లేకపోతే 6 విజిల్స్ ఖచ్చితంగా రావాలండి. లేకపోతే పప్పు మెత్తగా ఉడకదండి, బద్దలు బద్దలుగా అలాగే ఉంటుందండి. అప్పుడు టేస్ట్ పోతుందండి పప్పు. అవసరమైతే ఇంకొక విజిల్ అయినా ఎక్స్ట్రా వేయించుకోండి, కానీ 3-4 విజిల్స్కి ఆపొద్దండి. ఇది స్టీల్ కుక్కర్ కాబట్టి కొంచెం విజిల్స్ ఎక్కువగానే వేయించాలి.
చూడండి, విజిల్స్ వస్తూ ఉన్నాయి. కుక్కరు విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత కుక్కర్ ఆరిపోయిన దాకా చూసుకోవాలండి. ఆరిపోయిన తర్వాత ప్రెషర్ అంతా పోతుంది. ప్రెషర్ పోయిన తర్వాత కుక్కర్ మూతని ఓపెన్ చేసుకొని మనం మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత రాళ్ళుప్పు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ఇప్పుడు వేసుకుంటేనే చాలా బాగుంటుందండి. లాస్ట్లో గార్నిషింగ్గా వేసుకుంటే అది కొంచెం పచ్చిగానే ఉంటుంది. ఇలా వేసుకుంటే పప్పుకంతా కొత్తిమీర ఫ్లేవర్ బట్టి చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. కుక్కర్ మూత మొత్తం పెట్టకూడదండి, ఊరిక అలా పైన పెట్టడం వరకేనది, మూతలాగా పెట్టడమేనండి. పెట్టేసి 5 నిమిషాల దాకా మనము మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి మళ్ళా. అప్పుడే కుక్కర్ మూత తీసిన తర్వాత వచ్చే పచ్చి వాసన పప్పులో నుంచి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయిందండి. తీసి మనము పప్పు తడ్డి తీసుకొని పప్పుని మెత్తగా రుబ్బుకోవాలండి. కొంతమంది అలా బద్దలు బద్దలుగా తింటారండి, కొంతమంది మెత్తగా ఇష్టపడతారండి. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు వెనుపుకోవాలండి. పప్పు ఎప్పుడూ కూడా కొంచెం పలచగానే ఉండాలండి. మేమైతే మెత్తగానే వెనుపుకుంటాం కాబట్టి మెత్తగానే వెనిపానండి. పప్పు గట్టిగా ఉంటే టేస్ట్ ఉండదండి. ఆరిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోతుందండి పప్పు. అందుకని చెప్పేసి అని మేము కొంచెం పలచగానే వండుకుంటామండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక పాత్ర పెట్టి దానిలో సరిపడినంత ఆయిల్ని మనం వేసుకోవాలండి. గిన్నెలోకి గిన్నె వేడిగా అవ్వాలండి. గిన్నె పెట్టంగానే వేస్తే నూనె తొందరగా కాగదండి. మేమైతే పల్లి నూనె వాడతామండి పప్పులోకైనా దేనిలోకైనా. ఇది గానుగ నూనె అండి, ప్యాకెట్ నూనె కాదు ఇది. మేమే పట్టించుకుంటాము నూనె కూడా. అదిగోండి, గిన్నె కాగిన తర్వాత నూనె వేస్తే ఆయిల్ కూడా తొందరగానే కాగిపోతుందండి. చూడండి, ఇప్పుడు వేడైపోయింది ఆయిల్. తాలింపు కోసం మనం ఇప్పుడు తాలింపు గింజలను యాడ్ చేసుకోవాలండి. చూడండి, తొందరగా వేగిపోతున్నాయి తాలింపు గింజలు కూడాను, గిన్నె వేడై ఉండటం వలన. ఎప్పుడైనా తాలింపు ఎర్రగా వేగాలండి. కొంతమంది అలా పచ్చి పచ్చిగా వేసేస్తుంటారు, అలా వేయకూడదండి. ఎప్పుడూ కూడాను బ్రౌన్ కలర్కి వచ్చిందాకా వేయించుకోవాలండి. ఆవాలు ఎప్పుడూ కూడా బాగా చిటపటలాడాలండి.
చూడండి, తాలింపు ఎర్రగా వేగింది. ఇప్పుడు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర ఎండుమిరపకాయలు లేవండి, అందుకని నేను వేయలేదు, మీరు వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు చిటపట్లాడిన తర్వాత మెత్తగా వెనిపి పెట్టుకున్న పప్పును కూడా వేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది పప్పు. చూస్తానికే కాదండి, తినటానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మేము చిన్నులపాయలు వేసుకోమండి పప్పులో, తాలింపులోను. నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు, అందుకే నేను ఉడికించేటప్పుడు వేసుకుంటానండి చిన్నులపాయల్ని. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తాలింపు వేసుకోవచ్చండి. కొంతమంది పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకుంటారండి, నేనైతే వేయనండి. చూడండి, ఒక 2-3 నిమిషాలు సిమ్లో పెట్టి పప్పుని ఉడికించాలి తాలింపులోకి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు తొందరగా ఈజీగా అయిపోయింది. ఎవరైనా చేసుకోవచ్చండి దీన్ని, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, వేడివేడి అన్నంలో కాచిన నెయ్యి పప్పు, టమాటా పప్పు ఎంత టేస్టీగా ఉంటుందంటే తిని మీరే చెప్పండి. ఎంతో టేస్టీ అయిన టమాటా పప్పు.